హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేంటో తెలుసా, నేను బ్లౌజ్ కటింగ్ ఒకటి చూపించాను కదండి, అది స్టిచ్చింగ్ కూడా చూపిస్తానని చెప్పాను. అది చాలా లేట్ అయిపోయింది. నేను ఈ మధ్యలో మా అమ్మాయి ఫంక్షన్లు అవి ఇవి అన్నీ పెట్టేసరికి కొంచెం ఇది చూపించడానికి లేట్ అయిపోయింది. వీడియో అయితే తీసాను ఎప్పుడో, ఆ బ్లౌజ్ వేసుకొని కూడా వేసుకున్నాను, కాకపోతే మీకు చూపించటం అవ్వలేదన్నమాట. అందుకని మీకు చెప్పాను కాబట్టి ఈరోజు చూపించడానికి మీ ముందుకు వచ్చాను. చూడండి, ఇది నేను ఫస్ట్ బ్లౌజ్ కొందరు లైనింగ్ ముందు కట్ చేసుకుంటారు, దాన్ని తర్వాత బ్లౌజ్ మీద పెట్టి కట్ చేసుకొని అటాచ్ చేసుకుంటారు. నేను బ్లౌజ్ కట్ చేసుకున్నాను, లైనింగ్ అసలు కట్ చేయలేదు. ఈ లైనింగ్ మీద ఇది ఇలా పెట్టి అటాచ్ చేసుకుంటున్నాను చూడండి. బ్లౌజ్ని కట్ చేసిన బ్లౌజ్ని లైనింగ్ పెట్ లైనింగ్ మీద ఇలా పెట్టేశాను. పెట్టేసి ముందు కింద వైపు, ఇది బ్యాక్ పార్ట్ అనమాట, బ్యాక్ పార్ట్ కింద వైపు ఇలా కుట్టేసుకుంటున్నాను. తర్వాత ఈ పైన కుట్టేసుకున్న, ఇది సరిగ్గా రాని వాళ్ళకి పైన పిన్నులు పెట్టేసుకోవచ్చు, గుండు పిన్నులు. దాన్ని ఫ్లాట్గా కింద పెట్టేసుకొని ఫ్లాట్గా పెట్టుకొని పైన గుండు పిన్నులు పెట్టుకున్నారనుకోండి, కదలకుండా ఉంటుంది. ఈ పైన ఇక్కడ చేతులు పట్టుకొని నీట్గా ఇలా చూసుకుంటా పెట్టుకోవాలి. ఇది నాకు కొంచెం అలవాటు ఉండబట్టి చేస్తున్నాను, కానీ గుండు పిన్నులతో ఎలాగనేది కూడా చూపిస్తాను మీకు. గుండు పిన్నులు పెట్టేసుకున్నారనుకోండి, కింద పెట్టేసి బ్లౌజ్కి లైనింగ్కి కలిపి గుండు పిన్నులు పెట్టేసుకుంటే అస్సలు కదలదనమాట. అప్పుడు ఫుల్ ఇలా అటాచ్ చేసేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఇలా అటాచ్ చేసేసుకున్నాను. ఇది బ్యాక్ పార్టు ఒకవైపు, ఫ్రంట్ పార్టు, చేతులు అన్నీ కూడా ఇలా మొత్తం చూపిస్తే బాగా లాంగ్ అయిపోతుందని మొత్తం చూపించట్లేదు. ఇది చూడండి, ఇప్పుడు షేప్ ఎలా కుట్టుకోవాలి నేను కటింగ్లో చూపించాను కదా, దాని ప్రకారం డాట్స్ పెట్టుకున్నాను కదా, దాన్ని చూడండి. అది ఇక్కడ పొడుగు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా మంది, అది ఇక్కడ పొడుగు రెండున్నర పెట్టుకున్నాను. పెట్టుకొని సరే ఇక్కడ రెండున్నర నుంచి రెండు ముప్పావు అని చెప్పి లాస్ట్ టైం మీకు కావాలంటే ఆ వీడియో తీసి చూసుకోండి. రెండున్నరకి ఒక డాటు, రెండు ముప్పావుకు ఒక డాట్ పెట్టుకున్నాను. ఆ రెండు కలిపేసుకొని రెండున్నర దాకా ఇది పెట్టుకోవాలి. తర్వాత ఉక్సుల వైపు సెంటర్లో రెండిటికి సెంటర్లో ఒక కుట్టు చిన్నది ఇలా వేసుకోవాలి. తర్వాత ఇది చంకల్లో చంకలో ఇంకో కుట్టు ఇలా వేసుకోవాలన్నమాట చిన్నగా. చూసారా, మూడు కలిపి మధ్యలో త్రికోణ షేప్లో అలా రావాలి. చూడండి, ఇదంతా వేసేసుకోవటం అయిపోయింది. చూడండి, ఇది చెప్పాను కదా మిషన్ కొంచెం ఇరుకైపోయి ఇక్కడ మీకు ఫుల్గా చూపించడానికి అంత క్లియర్గా కనిపించట్లేదు. ఇగో ఆ షేప్లు కుట్టేసుకున్నాక షేప్ పట్టీకి చూడండి, షేప్ పట్టీని ఇప్పుడు దాంతో మామూలుగా బ్లౌజ్లో కుట్ కట్ చేసుకున్నాను కదా, లైనింగ్లో ఏం కట్ చేయలేదు కదా, అందుకని లైనింగ్ క్లాత్లో ఇప్పుడు మొత్తం అటాచ్ చేసుకున్నాక మొత్తాన్ని నేను కట్ చేసేసుకున్నాను అనమాట. సిజర్ తోటి ఆ బ్లౌజు షేప్ ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసుకున్నాను. ఆ మిగిలిన ముక్కలు ఇలా షేప్ పట్టీలు తీసుకుంటున్నాను చూడండి. సైడ్ మనం కట్ చేసిన తర్వాత మధ్యలో ముక్కలు అవన్నీ నెక్కులు వాటిలో మధ్యలో ముక్కలన్నీ వస్తాయి కదా, వాటిలో నుంచి ఇలా షేప్ పట్టీలు కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు షేప్ మీకు పైకి ఖర్చు కనిపించకుండా లోపలికి ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తాను చూడండి.
అది మొత్తం ఖర్చు మొత్తం లోపలికే వెళ్ళిపోతుంది, మీకు బయటకు అసలు ఖర్చు ఏం కనిపించదు. ఇప్పుడు కొన్ని బ్లౌజులు పీసులు పోగులు పోతూ ఉంటుంది, మనం ఎంత కుడుతున్నా కూడా కుట్టేటప్పుడు కూడా పోగులు పోతూ ఉంటుంది. అలాంటి ఏంటంటే ఖర్చు బయటికి పెట్టామనుకోండి, పోగులు పోతూ పోతూ కుట్లు ఊడిపోతాయి. అలా కాకుండా ఇది ఖర్చు అంతా లోపలికి వెళ్ళేటట్లు మనం కుట్టుకుంటే అలా పీసులు అంతా ఊడిపోకుండా బాగుంటుంది అనమాట. ఇది చివరికి చేతుల దగ్గర కూడా అలా లోపలికి ఖర్చు ఎలా పోవాలో, సైడ్లు కూడా ఎలా పోవాలో అది కూడా నేను కుట్టి చూపిస్తాను చూడండి. మీరు కొంచెం క్లీన్గా అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ నాకు ప్లేస్ తక్కువ ఉండబట్టి మీకు సరిగ్గా క్లియర్గా చూపించలేకపోతున్నాను. మీరు నిదానంగా అబ్జర్వ్ చేయండి, కొంచెం కావాలంటే రెండు మూడు సార్లు ఫార్వర్డ్ చేసి కూడా చూసుకోండి, వెనక్కి పోయి కూడా మీకు అర్థం. ఇంకో పై వైపు కుట్టాను కదా షేప్ది. ఇప్పుడు బ్లౌజ్ని ఆ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా అది మొత్తాన్ని లోపలికి నెట్టేసి కింద అంచు ఈ రెండు జాయిన్ చేస్తున్నాను. అంటే బ్లౌజ్ మొత్తం లోపలికి మధ్యలోకి నెట్టేశాను. ఇప్పుడు ఆ చివరి లైనింగ్ క్లాత్ ఈ కింద బ్లౌజ్ పీసు రెండు కలిపి తీసుకొని ఒక కుట్టుగా ఎలా వచ్చింది చూడండి మూటలాగా. ఇప్పుడు లోపల నుంచి ఆ బ్లౌజ్ని బయటికి లాగుతున్నాను, చూసారా? ఇలా ఇలా బయటికి లాగేస్తే మీకు ఖర్చు అస్సలు బయటికి ఏం కనిపించదు. ఇప్పుడు దానిపైన కుట్లు వేసుకుంటే సరిపోయింది. పైన ఒకటి కింద ఒకటి కుట్లు వేసేసుకుంటే షేప్ పట్టి నీట్గా వచ్చేస్తుంది, అసలు ఖర్చు ఏం కనిపించకుండా. చూడండి, ఇది పైన వేసేసుకున్నాను, అలాగే ఇప్పుడు కింద వేసేసుకుంటున్నాను. చూసారా? ఇలా వేసేసుకుంటే మీకు అసలు ఖర్చు అసలు ముందు వెనక ఎక్కడ ఖర్చు కనిపించదు. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలి. అంటే నేను ఏదైనా సరే కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకుంటూ ఉంటాను, అవి ఇక్కడ కుట్టేటప్పుడు అవి కట్ చేసేస్తూ ఉంటాను అనమాట. చూడండి, ఇలాగే రెండోది కూడా కుట్టేస్తున్నాను. అది లోపలికి పెట్టేసి పైన అటువైపు ఇటువైపు షేప్ పట్టి, అంటే ఒకవైపు బ్లౌజ్ది ఇంకోవైపు లైనింగ్ది ఇవి వేసుకొని ఇలా కుట్టేసుకోవటం అనమాట. కుట్టేసుకుంటే తర్వాత దాన్ని లోపలికి చేసేసి రెండు అంచులు కుట్టేసుకోవటం. ఇప్పుడు ఉక్సులు పట్టి చూడండి, ఉక్సులు పట్టీకి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను ఒకవైపు, ఇది పైపింగ్కి, ఆ గోల్డ్ కలర్ ఉంది చూసారా అది పైపింగ్కి. ఇప్పుడు కాజాల పట్టి, కాజాల పట్టీకి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, ఉక్సులు పట్టీకి మామూలు బ్లౌజ్ పీసే తీసుకున్నాను చూడండి. ఈ బ్లౌజ్ పైన షోల్డర్ జాయిన్ చేయడానికి మనం మామూలుగా, అదే నేను చెప్పాను కదా ఖర్చు కనిపించకుండా కుడతానని, మామూలుగా రెండు లైనింగ్లు కనిపించేట్లు వేస్తాం కదా, కానీ ఇక్కడ చూసారా రెండు బ్లౌజు పీసు పైకి కనిపించేటట్లుగా కుట్లు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఖర్చు కనిపించకుండా మామూలుగా ఇదిగో ఇలా వేస్తాం కదా, కానీ నేను ఇలా ఉల్టా వేస్తున్నాను. వేసేసి ఆ ఖర్చుని లోపలికి కవర్ చేసేస్తాను అనమాట. అప్పుడు నేను మీకు ఖర్చు బయటికి ఏం కనిపించదు. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇలా కుట్టిన దాన్ని ఇలా రివర్స్ చేస్తున్నాను. అంటే ముందు అటువైపు ఇటువైపు అంతకుముందు అయితే మామూలు లైనింగ్ రావాలి లెక్క అయితే కదా, మామూలుగా అందరు కుట్టేదైతే. అదే అటువైపు ఇటువైపు మామూలు బ్లౌజ్ వచ్చేటట్లు కుట్టాను. దాన్ని ఉల్టా చేసేసరికి ఇప్పుడు ఇప్పుడు రివర్స్లో ఇటు లైనింగ్ వచ్చింది. ఇదిగో చూడండి ఇలా.
ఇలా వచ్చేసి షోల్డర్కి పైన కుట్టేసుకున్నాను. కొంచెం వీడియో స్పీడ్ అయింది, ఎందుకంటే మరీ లాంగ్ అరగంట పైన అయిపోతుంది, అందరూ కొంచెం బోర్ కొడుతుంది, ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని చెప్పి నేను ఇగో ఇక్కడ పైపింగ్ వేయటానికి ఈ ఫుట్ ఉంది కదా ఈ పాదం కింద, ఇది నార్మల్ పాదం అనమాట. ఇగో దీనికి ఇదైతే బాగుంటుందని పైపింగ్ వేస్తున్నాను. ఈ పాదం చూడండి, పైపింగ్ వేసే పాదం ఇది. ఈ పాదం తీసుకొని ఈ నార్మల్ది తీసేసి ఈ పైపింగ్ది ఈ ఫుట్ ఇది పెడుతున్నాను చూడండి. ఇది రెండు వైపులా ఎటైనా పెట్టుకోవచ్చు. మనం రైట్ సైడ్ కుడుతుంటే లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ కుడుతుంటే రైట్ సైడ్కి, అలా రెండు వైపులా మార్చుకునే అవకాశం ఉందన్నమాట. ఈ ఇది చూడండి, ముందుగా దీనిలో థ్రెడ్ పెట్టాను, థ్రెడ్ పైపింగ్ చేస్తున్నాను. థ్రెడ్ పెట్టేసి దాన్ని ఒక ఒకటిన్నర ఇంచు తీసుకోవాలన్నమాట, అది క్రాస్ పీస్. దాన్ని ఇలా కొంచెం థ్రెడ్ పెట్టేసి దాన్ని థ్రెడ్ని కవర్ చేస్తా పైన కుడుతున్నాను చూడండి. ఇది పైపింగ్ నార్మల్ పైపింగ్ చూపిస్తున్నాను. నెక్స్ట్ టైము ఇన్విజిబుల్ పైపింగ్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇది నార్మల్ పైపింగ్ అనమాట. నార్మల్ పైపింగ్ అసలు ఎలా మామూలుగా కుట్టుకునే వాళ్ళకి రాదు కదా, అలాంటి వాళ్ళకి తెలియటం కోసం నార్మల్ పైపింగ్ చూపిస్తున్నాను చూడండి. దారము లోపల పెట్టేసి దాన్ని కవర్ చేస్తూ సన్నగా మనకి ఎంత వీలైతే అంత సన్నగా, అదిగో చూడండి అంత సన్నగా వచ్చింది. క్రాస్ పీస్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి చూడండి, ఫస్ట్ ఇలాగా ఉల్టా ప్లేస్లో ఉల్టా పొజిషన్లో ఇలా చేస్తున్నాను, ఇలా కుడుతున్నాను చూడండి. ఆ కుట్టు ఉంది కదా ఇందాక పైపు, అదే థ్రెడ్ని మడిచి కుట్టాం కదా, అదే థ్రెడ్ మీద మళ్ళీ చిన్నగా కుట్టుకుంటూ రావాలి. అడుగున బ్లౌజ్ పైన పెట్టుకొని ఇది ఇలా కుట్టు చూడండి, దాని మీదే ఇలా కుట్టుకుంటూ ఇలా వచ్చేసాను. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత లాస్ట్లో ఉంచుకొని ఇది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇగో వెనక్కి తిప్పేసి చూడండి ఎలా చేస్తున్నాను. దాన్ని వెనక్కి తిప్పేసాను. తిప్పేసి ఆ పైపింగ్ ఆ దారం మాత్రమే పైకి మనకు కనిపిస్తుంది. ఆ దారం మాత్రం వచ్చేటట్లుగా పెట్టుకొని దాని మీద ఇంకొక కుట్టు వేసుకోవాలి. చూస్తున్నారా పైపింగ్ ఎంత ఈజీగా చేయొచ్చు అనేది. ఇప్పుడు అక్కడ దాన్ని వెనక్కి మడిచిన తర్వాత ఆ దా కుట్టు ఉంటుంది, కుట్టు మీద వేసుకుంటూ రావాలి ఇంకొక కుట్టు. చూడండి అయిపోయింది. ఇప్పుడు అడుగున మళ్ళీ క్లాత్ ఉంది కదా, దాన్ని మడిచేసి ఇంకొక కుట్టు వేసుకోవాలి. పైపింగ్ ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇదిగో వెనక పైపింగ్ది క్లాత్ ఉంది కదా, క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అది ఇలా మడవపోతే పీసులు పీసులు వస్తూ ఉంటుంది. అందుకని దాన్ని ఇక్కడ మడిచేసి ఇక్కడ ఇంకొక కుట్టు వేసుకోవాలి. చూసారు, రౌండ్ తిరిగే దగ్గర కూడా మనం క్రాస్ తీసుకున్నాం కాబట్టి రౌండ్ తిరిగే దగ్గర కూడా ఈజీగా ఉంటుంది, లేదంటే రౌండ్ సరిగ్గా తిరగదనమాట.
అయిపోయాక చూడండి ఇక్కడ ఇప్పుడు కాజాలు పట్టి ఉక్సులు పట్టి వేసుకోవాలి. ఎందుకంటే పైపింగ్ లోపలికి కవర్ అయిపోతుంది, లేదంటే పైపింగ్ పైన కనిపిస్తే బాగోదు. ఇప్పుడు కాజాల పట్టీకి మామూలు లైనింగ్ క్లాత్ వేస్తున్నాను చూడండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది సిల్క్ది కాబట్టి కాజాల పట్టి కొంచెం మనం గట్టిగా లాగినప్పుడు అది చినిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఉక్సులకి మాత్రం ఈ బ్లౌజ్ పీస్లోదే వేస్తున్నాను. దీన్ని అడుగున కుట్టుకొని దాన్ని పై పైనకి ఫోల్డ్ చేసి అది ఒక పట్టీలాగా కాజాల పట్టి మనం ఎలా కుడతాం, పైన ఒకసారి ఒక కుట్టు వేసుకొని దాన్ని తిప్పుకొని కాజాల పట్టి ఇలా కుట్టుకుంటున్నాను అనమాట. అంటే తెలిసి కుట్టే వాళ్ళకైతే అది తెలుస్తుంది, కుట్టకుండా కొత్త వాళ్ళకైతే ఒకటి రెండు సార్లు ఇది చూడండి మీకు అర్థమవుతుంది. ఇంకా మీకు క్లియర్గా కావాలంటే ఇంకా నెక్స్ట్ ఇంకో బ్లౌజు చూపిస్తాను తర్వాత నెక్స్ట్. ఎందుకంటే ఒక లాంగ్ అయిపోయింది అనుకోండి కొందరికి బోర్ కొడతా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి వాళ్ళు స్కిప్ చేసుకుంటూ చూస్తూ ఉంటారు. అందుకని కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. స్లో మీకు స్లోగా కావాలనుకునే వాళ్ళు నాకు కామెంట్స్లో ఒకసారి చెప్పండి, ఒక బ్లౌజు నీట్గా నిదానంగా మొత్తం చూపిస్తాను అనమాట. అప్పుడు కొంచెం టైం ఎక్కువ పట్టినా కావాలనుకునే వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేలాగా ఉంటుంది. చూడండి ఇది ఉక్సులు పట్టి. ఉక్సులు పట్టి కూడా ఇందాక బ్లౌజ్ పీస్ అని చెప్పాను కదా, కాదు ఇదే వేస్తున్నాను, ఎందుకంటే పీల్చ్ పీక్ వస్తుందని చెప్పి మామూలు లైనింగ్ పీస్ ఉందే అదే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే అది పోగులు పోతూ ఉంటుంది, మనం ఉక్సులు కుట్టినా కూడా గబక్కన గట్టిగా లాగినప్పుడు ఊడుతుంది అనమాట. ఇదైతే ఎటు పట్టి లోపలికే ఉంటుంది కాబట్టి మనకి తెలియదు, అందుకని మామూలు లైనింగ్దే లైనింగ్ క్లాతే వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కూడా రెడీ అయిపోయింది. చూసారు ఎంత ఈజీగా అసలు పైపింగ్ కానీ ఏదైనా అంత ఈజీగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు చేతులకు కూడా పైపింగ్ వేస్తున్నాను చూడండి. పైపింగ్ అది చేతులకు కూడా కింద జాయింట్ చేస్తున్నాను. చేతులకు చాలా ఈజీ జాయింట్ చేసి దాని మీద చేతులు ఊరికే ఆ లైనింగ్ జాయింట్ చేసాం కదా, దాన్ని దాని మీద పెట్టేసి ఒక కుట్టేసేస్తున్నాను. అడుగును దాన్ని మడిచేసి ఆ క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా దాన్ని మడిచి కుట్టుకుంటే సరిపోతుంది. రెండు చేతులు ఇలాగ జాయింట్ చేసేసుకుంటున్నాను. చేతులకు జాయింట్ చేయడం ఇంకా ఈజీ అనమాట. అవి ప్లెయిన్గానే ఉంటాయి కదా, నెక్ అంటే మనకి క్రాస్ తిరుగుతుంది, రౌండ్ వస్తుంది, అందుకని చెప్పి అది కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. చేతులకి చూసారా వెనక ఎక్స్ట్రా ఉన్నదాన్ని మడిచి కుట్టేసేసుకుంటే అంతే అయిపోతుంది. ఇక ఇప్పుడు ఈ ఫుట్ పైపింగ్ ఫుట్ ఉంది కదా, అది ఆ పాదం తీసేసి మళ్ళీ మామూలుది పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చేతులు జాయింట్ చేసేసుకొని ఇంకా సైడ్లు జాయింట్ చేసుకోవటం అంతే.
చూడండి, చేతులు జాయింట్ చేసేసుకుంటున్నాను. చేతులు కూడా చూసారా, రెండు మంచి వైపు అంటే బ్లౌజ్ వైపే జాయింట్ చేసేసుకొని దాన్ని తర్వాత ఉల్టా ఇదిగో చూసారా, ముందు అటు ఇటు బ్లౌజ్ వచ్చేలాగా కుట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు రివర్స్ వేసేసరికి ఇప్పుడు అటు ఇటు లైనింగ్ వచ్చింది. ఇలా కుట్టుకుంటే మీకు ఖర్చు బయటికి రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా చంకల్లో కుట్లు తొందరగా ఊడిపోతూ ఉంటాయి చూడండి, ఇలాంటి సిల్క్ క్లాత్లు ఆ పీసులు పీసులు వచ్చేసి ఊడిపోయి వస్తూ ఉంటుంది. ఇది మెయిన్ ఈ పాయింట్ చెప్పడం కోసమే నేను అసలు ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చూపిస్తుంది. ఎందుకంటే మనం ఇలా పీసులు వచ్చే బ్లౌజులు ఎలా కుట్టుకోవాలి, మామూలుగా కుట్టుకొని అదేమంటే కొందరు ఓవర్ ల్యాక్ అవి చేయించుకుంటారు. ఆ పని లేకుండా మనం ఇంట్లోనే ఎలా కుట్టుకోవచ్చు ఈజీగా అని చెప్పి చూడండి చేతులు కూడా రెడీ అయిపోయినాయి. అది మనం రివర్స్లో ఫస్ట్ కుట్టుకొని రెండు వైపులా బ్లౌజ్ వచ్చేలాగా పెట్టేసుకొని ఒక కుట్టు కుట్టుకున్న తర్వాత దాన్ని రివర్స్ వేసామనుకోండి, రెండు వైపులా లైనింగ్ వస్తుంది. అప్పుడు మీకు పీసులన్నీ లోపలికి చక్కగా లోపలికి ఉండిపోయి మీకు బయటికి రావన్నమాట. చూడండి, చేతులు జాయింట్ కూడా అయిపోయి ఇప్పుడు మెడ వెనక వీప్ పట్టి వేస్తున్నాను. అది కూడా కుట్టుకొని కింద ఒక కుట్టు వేసేసుకుంటే బ్యాక్ సైడ్ పట్టి ఉంటుంది కదా, అదనమాట. అది స్టిఫ్గా నిలబడాలంటే ఎక్స్ట్రా పట్టి అది వేసుకుంటేనే బాగుంటుంది. అది బ్లౌజ్లోనే మడుస్తారు కొందరు, అది కరెక్ట్గా రాదనమాట. ఇప్పుడు చూడండి, దీనికి సైడ్లు జాయింట్ చేసుకోవాలి కదా చేతులు. ఇప్పుడు సైడ్లు ఇదిగో సైడ్ చేతులు కూడా ఏం చేశాను, మామూలుగా రివర్స్లో మనం కుట్లు వేసుకుంటాం కదా, అలా కాకుండా ఫస్ట్ టోటల్గా రెండు ఇలా రివర్స్లో కాకుండా ఇదిగో మామూలుగా వేసుకు రెండు వైపు బ్లౌజ్ వచ్చింది చూడండి, ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇలా కొంచెం కట్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు రివర్స్ తిప్పేస్తాను. అంటే మీకు ఖర్చు అసలు ఎక్కడ కనిపించదు అనమాట. ఇదిగో ఇది ఇది పైన ఇది బ్లౌజు, అడుగును కూడా బ్లౌజే కనిపిస్తుంది, అంటే లైనింగ్ లోపల ఉంది. ఇప్పుడు ఇలా కట్ పెట్టేసుకున్నాక ఇదిగో దీన్ని రివర్స్ వేసాము చూడండి. దీన్ని ఇప్పుడు రివర్స్ వేస్తే మీకు ఇక్కడ ఖర్చు అసలు ఎక్కడైనా కనిపిస్తుందా? ఇప్పుడు లూజ్ ఎంత కావాలో ఇక్కడ టేప్తో కొలుచుకొని ఆ లూజ్ ప్రకారం ఈ చివరి దాకా కింద నడుం దాకా, పైన చేయి దగ్గర నుంచి కింద నడుం దాకా చూడండి, అక్కడ దాకా కూడా అసలు ఖర్చు అంతా లోపలికి కవర్ అయిపోయింది. అసలు ఖర్చు కొంచెం కూడా కనిపించట్లేదు చూసారా? ఖర్చు అసలు ఎక్కడ మీకు చేతుల దగ్గర కానీ, అదే చంకల్లో కానీ, ఇక్కడ సైడ్లో కానీ ఎక్కడ మీకు ఖర్చు కనిపించకుండా కుట్టేశాను చూడండి. బ్లౌజు ఖర్చు లేకుండా చక్కగా రెడీ అయిపోయింది చూసారా, ఎంత బాగా రెడీ అయిపోయిందో చక్కగా పైపింగ్ తోటి. ఇది వేసుకొని కూడా వేసుకున్నానండి, వేసుకోవటం కూడా అయిపోయింది. కాకపోతే మీకు చూపించలేదే అని అప్పటి నుంచి అనుకుంటా, కాకపోతే నేను వీడియో తీసింది అలాగే ఉంది, అందుకని చెప్పి అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదే ఇలాగ క్లోజింగ్ లోపల ఎలా పెట్టుకోవాలి ఇవన్నీ కూడా కొందరు తెలియక అదే ఇవన్నీ చేయించుకుంటూ ఉంటారు కదా, జిగ్ జాగ్లు అదే ఓవర్ లాక్లు అలాంటివి. ఆ పని లేకుండా చూడండి బ్లౌజ్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో.
నీట్గా రెడీ అయింది చూడండి. పైపింగ్ కూడా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇంకా దీన్ని కొంచెం ఐరన్ చేసుకుంటే ఆ లుక్ ఇంకా నీట్గా బాగా వస్తుంది. ఇది ఆల్రెడీ ఫంక్షన్కి కూడా కట్టుకొని వెళ్ళిపోయానండి. చూడండి ఎంత బాగుందో. చూసారా, చీర ఫాలు కుట్టుకున్నాను, అది బ్లౌజు చూడు చూడండి బాగుంది కదా. నచ్చిందా మీ అందరికీ? నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ ఇలాంటి స్టిచ్చింగ్ కావాలంటే మీరు మళ్ళీ నాకు కామెంట్స్లో పెట్టండి. వేరే వేరే టైపు ప్రిన్సెస్ కట్ కానీ కటోరీ బ్లౌజ్ కానీ అన్నీ చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.